కాకినాడ కాకినాడలో ఉన్న ఇక్కడికి వచ్చిన మన మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు పసుపులేటి సందీప్ రాయల్. మా అమ్మగారి పేరు పసుపులేటి పద్మావతి గారు. మేము అనంతపురం జిల్లా నుంచి వచ్చాము. మీ అందరికీ ఒకటి అనిపించింటుంది, అరే ఇక్కడ ఎలక్షన్ టైంలో కాకినాడలో ఎన్నికలు జరుగుతున్నాయి, వీళ్ళు అనంతపురం జిల్లా నుంచి వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం అనేది కొంచెం ఆశ్చర్యకరంగా ఉంటుంది. దీని వెనకాల చాలా బ్యాక్డ్రాప్ ఉంది, దీని మీకు చెప్పాలి. ముందుగా కాకినాడ పార్లమెంట్ అంటే చాలా ఉన్నతవంతమైన రాజకీయ నాయకులు పార్లమెంట్కి వెళ్ళిన ప్రదేశం. అంతేవిధంగా విలువలతో కూడిన రాజకీయం చేసే నాయకులు ఇక్కడ పోటీ చేసి పార్లమెంట్కి వెళ్ళిన నియోజకవర్గం. అంతేకాకుండా పది మందికి సహాయం చేసే వాళ్ళే కానీ పది మందితో దోచుకొని వాళ్ళ జీవితాలను నాశనం చేసే వ్యక్తులు ఎవరు కూడా ఈ పార్లమెంట్ నుంచి ఎన్నిక అవ్వలేదు పార్టీలకు అతీతంగా. అలాంటి ఈ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఒకప్పుడు వెంకటరామారావు గారు అనే ఒక భారత కమ్యూనిస్టు నాయకుడు, అలాగే సెక్యులర్ నాయకుడు అయినటువంటి ఒక తిరుమలరావు గారు లాంటి వ్యక్తి ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించారు. అంతేకాకుండా ఎంతోమందికి పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా ప్రజల కోసం పనిచేసిన ముద్రగడ పద్మనాభ గారు లాంటి వాళ్ళు కూడా ఇక్కడ నుంచి ప్రాతినిధ్యం వహించారు. అలాంటి చోటు నుంచి ఇప్పుడు Janasena party, T D P, B J P N D A అభ్యర్థిగా ఒక రాజకీయ వ్యభిచారైనటువంటి, ఒక రాజకీయ బ్రోకర్ అయినటువంటి, ఒక రాజకీయ వ్యాపారి అయినటువంటి, ఒక రాజకీయ ఉన్మాదైనటువంటి tangella uday srinivas, ఒక బెట్టింగ్ బంగారాజ్ ఇక్కడ నుంచి పోటీ చేస్తున్నాడని మాకు తెలిసింది. అతనికి మాకున్న పరిచయం ఏంటంటే, మేము ఒక నేను ఒకప్పుడు పవన్ అతను జనసేన పార్టీలో అతను మేము ఒకప్పుడు కలిసి పనిచేసేవాళ్ళం. నేను పవన్ కళ్యాణ్ దగ్గర రెండు వేల పదిహేనులోనే పవన్ కళ్యాణ్ స్వయంగా సందీప్ లాంటి వ్యక్తులు నాకు కావాలని అనంతపురం నుంచి ఏరి కోరి నిన్ను పార్లమెంట్కి పంపిస్తాను, నా దగ్గర పనిచేయని తెచ్చుకున్న వ్యక్తి. నేను పవన్ కళ్యాణ్ దగ్గర చాలా విలువలతో చాలా నిజాయితీగా పనిచేశాను. కానీ దురదృష్టవశాత్తు ఈ బెట్టింగ్ బంగారాజ్ అండ్ అలానే మా మదర్ గారు ఉన్నారు ఇక్కడ పక్కన, కానీ చెప్పకూడదు, కానీ చెప్పాల్సిన సమయం వచ్చింది. ఎంతోమంది మహిళల జీవితాలను ఆడుకో ఆడుకున్నటువంటి tangella uday srinivas అనే వ్యక్తి కూడా ఇక్కడికి వచ్చి ఎంతోమందిని మోసం చేశాడు. నేను స్పష్టంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, uday srinivas అనే వ్యక్తి చాలా దుర్మార్గుడు, మోసగాడు. మీరందరూ తెలుసుకోండి కాకినాడ ప్రజలారా, ఇది చాలా మంచి పార్లమెంటు. ఎందుకంటే uday srinivas అనే వ్యక్తి ఆ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి ఎలా వచ్చాడంటే, ఒక అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేసి ఆయన్ని బెదిరిస్తూ వచ్చారు. అది మాకు కూడా తెలుసు, కానీ ఎందుకంటే అప్పుడు అందరం కలిసి పనిచేసినాం కాబట్టి అది ఎవరు వ్యక్తిగతం వాళ్ళకు ఉంటుంది. కానీ ముందుగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఉదయ్ అనే వ్యక్తి వల్ల నేను నష్టపోయినది ఎలా ఉందంటే, నేను చాలా నిజాయితీగా పనిచేసేటవాడిని, కానీ ఉదయ్ అనే వ్యక్తి ఎవరూ ఉండకూడదు, అతనే ఉండాలి అనే ఉద్దేశంతో అతని ఆగడాలు, అతని అవినీతి సామ్రాజ్యాన్ని పెంపొందించుకునే కోసం సాక్షాత్తు నలభై రెండు మంది ఉద్యోగుల్ని అతను దగ్గరుండి కుట్రబడి అప్పుడు అతను పవన్ కళ్యాణ్ గారి దగ్గర పనిచేసే వ్యక్తుల దగ్గర తీసేశాడు. ఇది ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఇక్కడ స్పీచ్లో మాట్లాడుతున్నాడు అతను, నల్ మేము యువతకి ఉపాధి అవకాశం కల్పిస్తానంటున్నాడు. అంటే ఒక నలభై రెండు మంది జీవితాలను నాశనం చేసిన uday srinivas కాకినాడ పార్లమెంట్లో యువతకు ఏ విధంగా న్యాయం చేస్తారని కూడా ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ పార్ ఈ జిల్లాలో ఉభయ గోదావరి జిల్లాలో కాపులు ఎక్కువ ఉంటారు. అందులో మొన్న నలభై రెండు మందిని తీసేసిన వ్యక్తులు ముప్పై మంది మంది ముప్పై మూడు మంది కూడా కాపు సామాజిక వర్గం కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ ప్రాంతంలో ఉన్న ఇక్కడ నుంచి పోటీ చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న వ్యక్తిని ఎన్నోసార్లు కూడా చాలా మంచి వ్యక్తి, అతను చాలా మంచి వ్యక్తి, సరైన నిర్ణయాలు తీసుకోలేదు, మంచి వ్యక్తి అన్నాడు. అలానే వాళ్ళ వాళ్ళ పార్టీ నుంచి పోటీ చేస్తున్న తంగెళ్ల ఉదయ్ మాత్రం గత మూడు రోజుల కిందట వీడు మోసగాడని అతనే అనడం కూడా నాకు ఈరోజు వినికిడి వచ్చింది. అంటే దీన్ని బట్టి చూసుకుంటే వాళ్ళ పార్టీ అధ్యక్షుని దృష్టిలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసే వ్యక్తి మంచోడు, జనసేన నుంచి పోటీ చేసే వ్యక్తి మోసగాడని వాళ్ళ పార్టీ అధ్యక్షుడే డైరెక్ట్గా చెప్తున్న దాఖలాలు కూడా మనకు కనబడుతున్నాయి. అంతేకాకుండా uday srinivas అనే వ్యక్తి ఈ ప్రాంతానికి చీడ పురుగు లాంటోడు. అతను ఎక్కడ అడుగు పెడితే అక్కడ వాళ్ళ జీవితాలు మొత్తం నాశనం అవుతాయి. ఎందుకంటే హైదరాబాద్ పార్టీ ఆఫీస్ కానీ మంగళగిరి పార్టీ ఆఫీస్ కానీ చాలా దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉండేది. ఒకప్పుడు హైదరాబాద్లో ఉన్న ప్రశాసన నగర్లో ఉన్న జనసేన సెంట్రల్ కార్యాలయం అనేది ఒకప్పుడు కలకల్లాడేది. ఈరోజు అది తగలబడిపోయి అది మొత్తం క్లోజ్ చేసుకునే పరిస్థితికి వచ్చిందంటే అది ఓన్లీ తంగెళ్ల uday srinivas అనే కారణం అని కూడా నేను చెప్తున్నాను. ఎందుకు చెప్తున్నానంటే అంత పార్టీ మన చిన్న ఇంట్లో చిన్న మిస్టేక్ ఏదైనా జరిగితేనే మనం పెద్ద ప్రెస్ మీట్లు పెట్టో లేకపోతే పోలీసులు కంప్లైంట్ చేస్తాము. ఇప్పటికి కూడా అది బయటికి రాకోకుండా, అది ఎవరు కాల్చారకోకుండా తెలుసు. ఈ తంగెళ్ల శ్రీనివాస్ అనే ఒక ఒక బ్రోకర్, ఒక రాజకీయ వ్యభిచార అనే వ్యక్తి హైదరాబాద్ సెంట్రల్ పార్టీ కార్యాలయంలో సెంట్రల్ హాల్లో సిగరెట్లు తాగిన దౌర్భాగ్యుడు ఇతను. ఈ ఇలాంటి వ్యక్తికి వాళ్ళ పార్టీ అధ్యక్షుడు కూడా ఎలా టికెట్ ఇచ్చారు కూడా వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాము. అంతేకాకుండా పార్టీ ఆఫీసులోనే సిగరెట్లు తాగిన వ్యక్తికి పార్లమెంటుకి మీరు పంపిస్తారా ప్రజల్లారా, కాకినాడ ప్రజల్లారా? మిమ్మల్ని అందరినీ సవినయంగా మేము కోరుతున్నాం. అలాంటి వ్యక్తిని పార్లమెంట్ కాదు కదా, పార్లమెంట్ గేటు ముందర ఊడ్చడానికి కూడా తరంగాడని కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. మీకు అందరికీ తెలిసి ఉంటుంది, త్రివిక్రమ్ శ్రీనివాస్ అని అతన్ని అడ్డం పెట్టుకొని వాళ్ళన్న ఉంటాడు. మీ అందరికి చాలా విషయం, ఇక్కడ అందరికీ వాళ్ళన్న అంటే సుమన్ అనుకుంటుంటారు. వాళ్ళన్న పేరు సుమన్ కాదు, వెంకటేష్ వెంకటేశ్వరరావు అని పేరు ఉంటుంది. ఆయన పేరు వెంకటేశ్వరరావు, తంగెళ్ళ వెంకటేశ్వరరావు. అలాంటి అబద్ధాల పేర్లు పెట్టుకొని బయటికి బ్లాక్మెయిల్ రాజకీయ రాజకీయాలు చేస్తున్న వీళ్ళు కూడా ఈరోజు మీకు ఒక ముఖ్య గమనిక చెప్తున్నాను. వాళ్ళు ఎంత దౌర్భాగ్యం, ఎంత దుర్మార్గులు అంటే నిజంగా తంగెళ్ల శ్రీనివాస్ అనే వ్యక్తి మన కాకినాడ సిటీలో కూడా నిజంగా వాళ్ళ పార్టీ కోసం చాలా మంది పనిచేసిన వాళ్ళు ఫస్ట్ నుంచి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ కాదని పెట్టి వాళ్ళ పిల్లనిచ్చిన మామకి ఆ నగరాధ్యక్ష పదవులు ఇప్పించుకొని బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తున్న దుర్మార్గాన్ని కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం తెలియాలి. ఇది రాష్ట్ర రాజకీయాల్లోనే చాలా మంది పవన్ కళ్యాణ్ గారికి కూడా తెలియని విషయం ఇది. తంగెళ్ల శ్రీనివాస్ చేసిన ఒక దుర్మార్గమైన చర్య ఏంటంటే, సరిగ్గా ఒక సంవత్సరం కింద జూన్ పన్నెండవ తేదీ హైదరాబాద్, మీరు ఇది చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకొని, ఇది పవన్ కళ్యాణ్ గారు కూడా బయట రానివ్వలేదు, అప్పటి ఆయన కూడా తెలియదు ఇది చేసింది తంగెళ్ల శ్రీనివాసే. హైదరాబాద్ సెంట్రల్ ఆఫీస్, ఒకప్పుడు హైదరాబాద్ సెంట్రల్ ఆఫీస్ ఉండేది. ఆ అక్కడున్న ప్రధాన కార్యాలయాన్ని తగలబెట్టిన దుర్మార్గుడు కూడా తంగెళ్ల శ్రీనివాస్ అనేది కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. ఎందుకంటే వాటి మీద మాకు పూర్తి ఆధారాలు ఉన్నాయి. ఆ రోజు మేము పవన్ కళ్యాణ్ గారికి చూపిస్తామంటే కొన్ని సందర్భాల్లో ఆయనకు మాకు కొంచెం భేద విభేదాలు రావడం వల్ల మా దారి మేము చూసుకొని వచ్చింది. అంటే సాక్షాత్తు పార్టీలో చోటు ఇచ్చిన పార్టీ కార్యాలయాన్ని తగలబెట్టిన దౌర్భాగ్యుడు తంగెళ్ల శ్రీనివాస్ అని కూడా మేము చెప్తున్నాం. అంతేకాకుండా ఇతని గురించి మీ అందరికీ తెలుసు, ఈ రీసెంట్గా దుబాయ్లో ఇతని మీద కేసులు కూడా ఉన్నాయి. అంతేకాకుండా బెట్టింగ్ గ్లామ్ గ్యాంబ్లర్ కూడా. అంతేకాకుండా ఇతను ఎప్పుడు కూడా నిరంతరం శ్రీలంక, థాయిలాండ్ ఇట్లా తిరిగి చేస్తుండేవాడు తప్ప కానీ ప్రజల్లో ఉన్న నాయకుడు అయితే ఏం కాదు. అంతకుమించి ఇంకోటి ఏంటంటే, నేను ఇంత చిన్న వయసున్న వ్యక్తిని నేనే ఉదయ్ లాంటి ఒక బ్రోకర్ని నేను పసిగట్టాను. కానీ వాళ్ళ పార్టీ అధ్యక్షుడు పసి కట్టుకోలేక అతనికి టికెట్ ఇచ్చి కాకినాడ ప్రజల మీద రుద్దడం కూడా దౌర్భాగ్యమైన చర్యను కూడా మేము ఈరోజు తెలియజేస్తున్నాం. ధైర్యం ఉన్న మూడు రోజులు ఇక్కడ ఉంటాం.
రోజులు ఉంటాము.
తంగెళ్ల శ్రీనివాస్ కానీ వాళ్ళ వాళ్ళ పార్టీ అధ్యక్షులు ఎవరికైనా కానీ మేము ఇట్లే కూర్చుంటే ఇదే ప్రెస్ మీట్లో కూర్చుంటాం.
ఎవరైనా కానీ వచ్చి కూర్చోమని ఇక్కడే
మా మీద ప్రెస్ మీట్ పెడితే
ఇక్కడే కూర్చుంటాము రెండు రోజులు. సరే రమ్మని ఎవరో చిటికేస్తాన్నా
తంగెళ్ల శ్రీనివాస్ అనే వ్యక్తికి దమ్ము చిటికే ఓపెన్ సవాల్.
సరే సార్, ఇప్పుడు ఇంకా ఐదు రోజుల్లో ప్రచారం ముగుస్తుంది.
మేము చెప్తాను.
ఉదయ్ గురించి కాకినాడ పార్లమెంట్.
పూలంగల సర్కిల్లో ధర్నా చేసింది మా అమ్మ. ఆ రోజు పవన్ కళ్యాణ్ పరువు కాపాడింది మా అమ్మ. కానీ అలాంటి పవన్ కళ్యాణ్ గారు తంగెళ్ల శ్రీనివాస్ లాంటి ఒక బ్రోకర్ మాటల్ని మా జీవితాన్ని నాశనం చేశాడు. కాబట్టి మా పార్టీ మేము ఏదో ఎంచుకోవాలి. మా వాయిస్ వేరు, పార్టీ అనేది పార్టీ పరంగా అంటే మేము పార్టీ పరంగా మాట్లాడతాం. ఇది మా బాధ చెప్పుకుంటున్నాం.
అవును సార్, మీ బాధ చెప్పారు. అంటే మీరు వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రెసెంట్ ఆ పార్టీ
ఇన్ని రోజులు వంద వంద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎందుకు ఉండవు?
చేరాం,
ఆ పార్టీ కండువా కప్పుకున్నారు.
ఎందుకు ఉండవు?
చేరాలి కదా, మా రాజకీయ భవిష్యత్తు చూసుకోవాలి కదా.
ఉదయ party, Tangella Udaya party, Tangella Udaya party, Tangella Udaya party,
మా
present జనసేనలో ఉన్నాడండి.
S B R Congress Y S R Congress party, దానికి సంబంధం ఏంటి?
అదే సార్, అది.
అది చెప్తే సరిపోతుంది.
మా పర్సనల్, ఇది మా పర్సనల్ ఇష్యూ. తంగెళ్లకు ఉదయకి మాకున్న ఇష్యూ ఇది. మళ్ళీ చెప్తున్నాను, తంగెళ్ల ఉదయ్ అనే వ్యక్తి దమ్ము ధైర్యం ఉంటే మా మీద ప్రెస్ మీట్ పెట్టమని మళ్ళీ మరుసటి రోజు ఆ లేడీస్ని కూడా దొరకొని వస్తాను ఇక్కడికి. వద్దు, ఇప్పుడు వద్దు, అవసరం లేదు.
పేరు ఇప్పుడు చెప్పను. ఎవరో వాళ్ళు వస్తే, ఎవరో మమ్మల్ని మాట్లాడాలని వస్తే ఇదే ప్రెస్ మీట్లో ఇక్కడే కూర్చుంటాము, ఆ పేర్లు తీస్తాము, దమ్ముదారుడు గుడ్డ మీద చేతులు వేసుకొని చెప్పమనండి ఎవరైనా.
ఇదే వాళ్ళు లేడీస్ని కూర్చోబెడతాం. Right, okay, thank you sir.
ఎందుకంటే బాధ పడినాం కాబట్టి, మహిళలు బాధ పడినారు కాబట్టి ఇలాంటి వ్యక్తులు నీతులు చెప్తా ఉంటాయి. ఇక్కడ కడుపు మండి కడుపు మండి వచ్చింది, కడుపు మండి ఈరోజు కాకినాడ ప్రజలకు మా బాధని తెలియజేసుకోవాలని మేము వచ్చింది ఈరోజు.